ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
నెగ్గిన తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి పంతం హస్తగతమైన పీర్జాదిగూడ మేయర్ పీఠం. గతంలో జవహర్ నగర్, బోడుప్పల్ మేయర్ పీఠాలు హస్తం ఖాతాలో వేసుకున్న కాంగ్రెస్ తాజాగా శుక్రవారం పీర్జాదిగూడ మేయర్ జక్క వెంకటరెడ్డిపై పెట్టిన అవిశ్వాసం తీర్మానం నెగ్గడంతో ఈ మేయర్ స్థానం కూడా కాంగ్రెస్ ఖాతాలో చేరినట్లయింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ పీర్జాదిగూడలో చీకటి పాలనకు అంతం పలికి వెలుగులు నింపే రోజులు వచ్చాయని ఈ సందర్భంగా వారు తెలిపారు.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు ముక్త కంఠంతో ప్రస్తుతం ఉన్న మేయరును అవిశ్వాసం ద్వారా ప్రత్యేకంగా అభివృద్ధి చెంద చేసుకోవాలని ఆలోచన మేరకు ఈనాడు మేయరు దింపడం జరిగింది. వారు నాలుగున్నర సంవత్సరాలు చేసిన అవినీతిని ఎండగట్టేదానికోసం రాబోయే కాలంలో అవన్నీ కూడా కక్కించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా సమిష్టిగా అభివృద్ధి కోసం పాటుపడాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలని, అవసరం మేరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక నిధులిచ్చి పీర్జాదిగూడ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చెందజేసేదానికి నా వంతు కృషి చేస్తానని మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి అవస్థపడ్డటువంటి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
అమ్మో! ఇంత పెద్దదా?